మనసు రక్షణ లేని వారు ఉన్నారు. ఈ యొక్క జ్ఞాపకార్థ కూడికలో ఎవరైతే మారు మనసు రక్షణ లేని దేవుని బిడ్డలుగా, దేవుని అయిష్టముగా జీవిస్తూ ఉన్నారు, దేవుని దైవ సేవకులు వాక్యం ద్వారా వాక్యమైన దేవుడు వారి హృదయాలను ఈ మధ్య కాల సమయమందు తెరవబడును గాక. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మంచిది పిల్లరా, మరి అనుభవ జ్ఞానులు, దైవ సేవకులు రెవరెండ్ మరి కలపాల సువర్ణరాజయ్య గారు మరి దేవుని వాక్యాన్ని వారు మరి చాలా ధారాళంగా వారు చెప్పగలరు ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకంటే మరి వారు మరి అనుభవం కలిగిన దైవ సేవకులు, అనేక ప్రాంతాల్లో దేవుని పరిచర్య చేస్తూ అనేకమైన సంఘాలను కట్టి అనేకమైన ఆత్మలను రక్షణలోకి నడిపింపజేస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మరి ఇక్కడ కూర్చున్నప్పుడు అయ్యగారే అనాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మరి దానియేలు నాన్నగారు బొకినేల వారంటే అది ఒక ఆయన అన్నాడు మొన్న, అంటే మేము వెళ్తే బొకినేలని ఏం చేయాలంటే నమ్మకూడదు అంటున్నారు. దేవునికి స్తోత్రం. అయ్యా, బొకినేలను నమ్మితే అమ్మేస్తామయ్యా మేము అన్నాం. మరి ఆయనకి ఏం కాలిందో. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచి ప్రియా దేవుని బిడ్డలారా, మరి పెద్ద దైవజనుల దగ్గర నుండి మరి నిలబెట్టి చెప్పడం అనేది దేవుని వాక్యం, అది దేవుని యొక్క కృప, మాకు ఆశీర్వాదకరం. దేవునికి స్తోత్రం. మంచిది పిల్లరా, మరి ప్రేమపూర్వక ఆహ్వానించి మరి దానియేలు నాన్నగారు నాకు తెలుసు ప్రియా దేవుని బిడ్డలారా. అక్క మరి మణిపూర్లో సేవ చేసేటప్పుడు మరి సంఘంలో నుంచి మరి పాపను ఇవ్వటం జరిగింది ప్రియా దేవుని బిడ్డలారా. ఆ విధంగా మరి దానియేలు నాన్నగారు పరిచయం, అలాగే అక్క పరిచయం చేయడం జరిగింది. మరి వారు చనిపోయినప్పుడు కూడా రావటం జరిగింది. ప్రాముఖ్యంగా మరి మొట్టమొదటిగా మా యొక్క డేండ్రీ చైర్మన్ గారైన డాక్టర్ రెవరెండ్ ఎక్కిరాల యేసయ్య గారికి మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ మన సిఎస్ఐ నందమూరు సంఘములో పరిచర్య చేస్తున్నాం. మనసు అండి, ఏమండి, మరి మంచి మనసు, ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మన కోనగుంట్ల ప్యారిష్ లో దేవుని పరిచర్య చేస్తూ నూతన మందిరానికి ఓపెనింగ్ సిద్ధముగా చేస్తున్న దైవ సేవకులు మరి రెవరెండ్ కమల భాస్కరయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పటి వరకు దేవుని యొక్క సువార్తను ధారాళంగా అమూల్యమైన వాక్యాన్ని అందింపజేసిన మరి రెవరెండ్ కలపాల సోమరాజయ్య గారికి, అమ్మగారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఆహ్వానించిన అక్క కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. రండి పిల్లారా, ఈ రాత్రి యొక్క మధ్యకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్కు ద్వారా మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూద్దాం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరము. నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. ఎవరు నీతిమంతులు? మనం ఎందుకని జ్ఞాపకం చేసుకునే వారుగా మనం ఉండాలి? ఏమండి, ఎవరు నీతిమంతులు? మరి నందమూరి సంఘ పెద్దలైన యోహాను గారికి ఏమంటే మొన్న ఎట్లాగే ఒకసారి కానగండ్ల ప్యారిష్ వెళ్ళాను. అయిపోయిన తర్వాత కౌన్సిల్ మెంబర్ గారు ఒక దాన్ని ఏమంటారు, ఒక క్లాస్ స్పీకర్, దేవుని స్తోత్రం, నువ్వు చూసుకోవద్దా మమ్మల్ని అని. ప్రియా దేవుని బిడ్డలారా, ఏదే నిమిత్తమే అది దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, నీతిమంతు జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరము. ఎవరు నీతిమంతులు? మనం ఎందుకని జ్ఞాపకం చేసుకోవాలి అనేది మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఎవరు నీతిమంతులు అంటే యేసయ్య రక్తంలో కడగబడిన వారందరూ కూడా నీతిమంతులు జాబితాలో లెక్కించబడ్డారు. దేవునికి స్తోత్రం. ఏమండి, పరలోక రాజ్యము పట్టణం వెళ్ళాలంటే నీవు నీతిమంతు, యేసయ్య రక్తంలో కడగబడిన నీవు నీ రక్షణ జీవితాన్ని, నీ విశ్వాస జీవితాన్ని పరిశుద్ధంగా పవిత్రతగా కుడికి గాని ఎడమ గాని తొలగుకోకుండా ఆయన నిన్ను పిలుచుకునేంత వరకు నువ్వు కాపాడుకునే రాలుగా కాపాడుకునే వారుగానే ఉండాలి. యేసయ్య రక్తం వెళ్ళాలి. ఏమండి, లోక విద్య అనుభవం ఏమండి, చదవటానికే, ఉన్నతమైన విద్యను అభ్యసించడానికి ఎంత కష్టపడాలి ప్రియాదేవి బిడ్డలారా. ఒక జాబును ఏమండి మరి పొందుకోవాలని ఎంత కష్టపడాలి ఈ లోకము పరమైన జాబ్స్ ఉద్యోగాల కోసం. అయితే దేవుని యొక్క పరలోక రాజ్యంలో మనము చేర్చబడాలంటే నువ్వు ఏ విధముగా ఈ భూలోకంలో ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఇది ఏ కొడుకంటే పెళ్లి కొడుకా? ఓ పిచ్చోడా, పెళ్లి కొడుకు అంటే మామ బలి అవుతుంది. ఏమంటే తల్లి గారు ప్రియాదేవి బిడ్డలు, ఏ కూడిక? జ్ఞాపకార్థ కూడిక. మనము దానియేలు గారిని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అందుకే అంటా ఉన్నాడు దానియేలు గారు నీతిమంతులు జ్ఞాపకం చేసుకుంటా ఆశీర్వాదకరము, యేసయ్య రక్తంలో కడగబడిన వారు. ఏమంటే అయ్యగారు చెప్పారు, రెవరెండ్ ఏమంటే కల్పాల సోమరాజు కామ్రేడ్ అంటే మామూలు విషయం కాదు ప్రియాదేవుని బిడ్డలారా. అలాంటి వారిని దేవుని వాక్యం ద్వారా దేవుడు అంటా ఉన్నాడు కదా, ప్రతి ఏంటి మోకాలు నా నామములో నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు, ఆ కలెక్టర్ అయినా సరే, బిల్ కలెక్టర్ అయినా సరే, ప్రధానమంత్రి అయినా సరే, ఇలాంటి ముఖ్యమంత్రి అయినా సరే, ప్రెసిడెంట్ అయినా సరే, వన్ నెంబర్స్ అయినా ఎవరైనా సరే యేసయ్య నామములో ప్రతి మోకాలు వంగునుగాక. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నేను కలెక్టర్ అండి, కలెక్టర్ అవుతానని. ప్రియా దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఏమండి, దేవుడు ఒక అధికారం ఇచ్చాడంటే దైవ సేవకుడు దేవుని యొక్క వాక్యం ద్వారా వారు రక్షణ అనుభవానికి నడిపింపజేసేదే దేవుని యొక్క సేవకుడికి వచ్చిన పని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, దానియేలు గారు ఏమండి దేవుని యొక్క నామములో వారు రక్షణ పొంది వారి యొక్క బిడ్డల్ని దేవుని యందు భయభక్తుల వారిని పెంచారు. ప్రియా దేవుని బిడ్డలారా, కుమారులు కానీ, కుమార్తెలు కానీ, అల్లులు కానీ, మనవలు కానీ, ఏమండి బొక్కునేల వారి ఫ్యామిలీ అంటే ఒక ఎడ్యుకేషన్ ఫ్యామిలీ. దేవునికి స్తోత్రం. ఏంటంటే ఇప్పుడు అల్లు రాట్లా, నువ్వు బొక్కునేలాడు అయ్యా, నువ్వే చెప్పుకుంటాను కదా. నిజం ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి నిజంగా ఎవరైనా చూడండి, అందరూ కూడా ఎక్కడైనా ఒకటి రెండు ఉండొచ్చేమో, 100%లో 10%, 90% ఉన్నతమైన జాబ్స్ పొందుకున్న వారు ప్రియాదేవుని బిడ్డలారా. నేను కూడా ఒక మంచి పోలీస్ ఆఫీసర్ పొందుకున్నా. కానీ ఏమండి బావగారిని ఏ విధంగా పిలిచి ఉన్నారు, ఏమండి బావగారిని అయ్యగారి దగ్గర నేను కొన్ని అనుభవాలని, ఏమండి కొంత దేవుని యొక్క మేలును స్వస్థతను కూడా పొందుకున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి ప్రియాదేవుని బిడ్డలారా, మరి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎవరు నీతిమంతులు అనేది యేసయ్య రక్తంలో కడగబడాలి. కడగబడే నీవు నీ రక్షణ జీవితాన్ని చివరి వరకు కూడా నీవు కాపాడుకునే రాలుగా ఉండాలి. ఏమండి బాప్తిసం పొందుకున్న నీవు నీ ప్రవర్తన విషయంలో కానీ, మాటల విషయంలో కానీ, చూపుల విషయంలో కానీ, నడవడి విషయంలో కానీ దేవునికి ఇష్టడుగా దేవుని బిడ్డగా నువ్వు జీవించాలి. పరలోకం వెళ్ళాలంటే ఏదో బాప్తిసం తీసుకుంటే వెళ్ళిపోతాం కాదు ప్రియాదేవుని బిడ్డలారా. మన జ్ఞాపకం చేసుకున్నట్లయితే కడ వరకు కూడా ఆయనకి ఇష్టడుగా నువ్వు జీవించే రాలుగా జీవించే వాడిగా నీవు ఉండాలి. అందుకని నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నట ఎవరికి ఆశీర్వాదము? ఏమండి కూడి వచ్చిన బిడ్డలందరూ కూడా, ఇంటి వారందరూ కూడా ఎవరైతే రక్షణ లేని వారు ఉన్నట్లయితే వారందరూ కూడా దేవుని యొక్క వాక్యం ద్వారా, ఏమండి వాక్యమైన దేవుడు వారి హృదయంలోకి వెళ్ళి వారి రక్షణ కూడా పొందుకోవడానికి వారికి ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దానియేలు గారు మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. దానియేలు గారు అంటే అర్థం ఏంటంటే ఏమండి దానియేలు గారు అంటే అర్థము దేవుడే న్యాయాధిపతి. దేవునికి స్తోత్రం. దానియేలు గారు ఏమండి రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాళ్ళు? ఏమండి ఎన్నిసార్లు అండి? ముమ్మారా లేకపోతే 7 సార్లా? దేవునికి స్తోత్రం. ఏమండి దానియేలు గారు సింహాల బోనులో వేసినప్పుడు రాజుగారికి నిద్ర పట్టలేదంటండి. అంత మంచి నామకరణం వాళ్ళ తల్లిదండ్రులు ఏమండి చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఒక నామకరణం చేస్తామంటే ఆ నామకరణం అర్థం ఏమండి తెలియజేసుకుని తెలుసుకుని పెడతా ఉంటారు తల్లిదండ్రులు. కాబట్టి ప్రియాదేవుని బిడ్డలారా, దేవుడే ఒక న్యాయాధిపతి అనేది నామకరణముగా తెలియచేయబడుతుంది. ఏమండి దానియేలు గారు సింహాల బోన్లు వేసినప్పుడు దానియేలు గారు ప్రార్థన ద్వారా, దానియేలు గారు విశ్వాసం ద్వారా ఏమండి రాజుగారికి నిద్ర పట్టగా ఏమండి దానియేలు అని వచ్చి ఏమండి నీవు ఆరాధించే దేవుడు నిన్ను ఏమండి రక్షించ వచ్చేమని చెప్పేసి ఆ సింహాల బోను దగ్గరికి వచ్చి అడగగానే రాజు చిరకాలము జీవించును గాక. దేవునికి స్తోత్రం.
సింహాలు నోళ్లు మూయగలిగిన విశ్వాస ప్రార్థన పరులు దానియేలు గారు అలాంటి నామకరణాన్ని పొందుకున్నారు. అలాంటి నామకరణం పొందుకుని దేవునికి దేవుని వాక్యం ద్వారా నడిపించబడి వారి బిడ్డలందరూ కూడా దేవుని యొక్క భక్తిలో, దైవ భక్తులు వారిని పెంచారు. ఉన్నతమైన విద్యను, ఉన్నతమైన జాబులు, ఉన్నతమైన శిఖరానికి వారి తల్లిదండ్రులు ప్రార్థన ద్వారా దేవుడు వారిని ఆశీర్వదింపజేస్తున్నారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ విశ్వాసిగా జీవిస్తున్న నీవు, క్రీస్తు బిడ్డగా జీవిస్తున్న నీవు, మనందరూ కూడా ఒక నిరీక్షణ ఉంది. ఏ నిరీక్షణ అండి? మనందరూ కూడా నిరీక్షణ ఉంది. ఇప్పుడే నేను పోయాను, అమ్మో ఇప్పుడు దాకా గట్టిగా అరిసి అరిసి చెప్పాడయ్యా, ఇప్పుడే పోయాడా, ఎవరో నా పేరంటే ఏమండి? Bokinala Moshe. ఏమండి? మానవుల జీవితంలో మరణం ఎప్పుడు వస్తుందో, ధనికుడైనా దరిద్రుడైనా బలవంతుడైనా ఆటగాడైనా పాతగాడైనా అందగాడైనా సరే, ఎవరైనా సరే ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ చక్రవర్తి, ప్రపంచాన్ని పరిపాలించిన ఎందరెందరు మహానుభావులే ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన ఒక రోజు ఉన్నది. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, నేను నిరీక్షణ గురించి చెప్పి నేను దైవ సేవకులకి ఇచ్చేస్తాను. నిరీక్షణ అనేది ప్రతి ఒక్క విశ్వాసికి చాలా ప్రాముఖ్యం. అందుకనే దశలో రాసిన పత్రిక 4వ అధ్యాయము మనం చూసినట్లయితే 13 నుంచి 17 వచనాలు, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడుకుంటూ నిమిత్తం నిద్రించే వారిని గురించి మీకు తెలియకుండా మాకేమో ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచి మనం నమ్మి ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. దేవునికి స్తోత్రం. ఏమండి, మనకు ఒక నిరీక్షణ ఉంది. ఇప్పుడు చనిపోయినా కానీ, నేను ఇప్పుడు చనిపోయినా కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ లోక రక్షకుడు, ఏమండి, ఆ సర్వోన్నతి అధిపతి ఆయన మధ్యాకాశముకు వచ్చినప్పుడు నేను లేపబడతాను. అందుకని అంటా ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభువులను మృతులను వారు మొదట లేపబడతారు. లేపబడే జాబితాలో నీవు ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. లేపబడే ఏంటి గుంపులో నీవు ఉండాలి. ఆయనంట ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను అని బోరతోను మధ్యాకాశానికి రా.